Hello, good morning, welcome to our channel. Ambati Rambabu garu ఒక చక్కటి వీడియో చేశారండి. ప్రతి ఒక్కరు కూడా ఆ ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోను చూడవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది చాలా చాలా మంచి వీడియో. ఆ ఐడియా రావడం కూడా it's a great idea. నేను అందుకోసమని చెప్పేసి అంబటి రాంబాబు గారు ఏం చెప్పారో అది మళ్ళీ మనం రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. అంబటి రాంబాబు గారికి కూడా ఒక ఛానల్ ఉంది కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో చూడండి. ఏంటి తమ్నేల్ అంటే వైసీపీని వీడిన పెద్దల పరిస్థితి ఏమిటి అని చెప్పేసి అంబటి రాంబాబు గారు ఒక చక్కటి విశ్లేషణ చేశారండి. I like it. అసలు ఆ ఐడియా రావడం కూడా చాలా చాలా మంచి ఐడియా. అండ్ ఒక రకంగా చెప్పాలంటే కత్తి మీద సామండి. ఇప్పుడు వాళ్ళు పార్టీ వదిలిపోయినా వారందరూ కూడా రాంబాబు గారికి పరిచయస్తులే ఉంటారు. ఎవరు పార్టీని వీడిన లీడర్లు, ఎందుకంటే వీళ్ళంతా కలిసి ఎన్నో ఏళ్ళుగా ప్రయాణం చేశారు. వాళ్ళు ఏమనుకుంటారో నేను ఈ వీడియో చేస్తే, లేకపోతే వాళ్ళు ఏమైనా చిన్నబుచ్చుకుంటారా అని కూడా ఆలోచించకుండా పార్టీ కోసం వీడియో చేశారు రాంబాబు గారు. నాకు అది చాలా నచ్చిందండి. నేను నిన్న కూడా ఎక్కడో వీడియోలో చెప్పాను, నాకు సాయిరెడ్డి గారి పైన వ్యక్తిగత పగ కక్ష అట్లాంటివి ఏముండవు. నాకు సాయిరెడ్డి గారు హెల్ప్ కూడా చేశారు. అంటే నేను కన్వీనర్ అయింది సాయిరెడ్డి గారి హయాంలోనే. సాయిరెడ్డి గారు అనుబంధ విభాగాలకు అధ్యక్షులుగా ఉన్నప్పుడే నేను కన్వీనర్ అయ్యా. సో వారి ప్రమేయం ఉంది అని చెప్పేసి నేను మాట్లాడాను. కానీ వారు వేరే పార్టీకి వెళ్ళారనుకోండి, వారు ఏదైనా మన నాయకుడిని విమర్శిస్తే మనం ప్రతి విమర్శ చేస్తాం. సో కొంతమంది నాయకుల గురించి మాట్లాడారు రాంబాబు గారు. మీరు ఆ వీడియో చూడండి. సాయిరెడ్డి గారి గురించి కిలారు రోసయ్య, ఆళ్ళ నాని, బాలినేని శ్రీనివాసరెడ్డి, మోపిదేవి వెంకటరమణ, సామినేని ఉదయభాను, అవంతి శ్రీనివాస్, గ్రంథి శ్రీనివాస్, ఇట్లా చాలామంది గురించి మాట్లాడారు. తొంభై తొమ్మిది శాతం మందికి పార్టీని వదిలి వెళితే భవిష్యత్తు ఉండదు. ఎందుకంటే వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఆ పార్టీలోకి వెళ్తే వాళ్ళు ఫస్ట్ నుంచి పనిచేసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళను హక్కున చేర్చుకోరన్నారు. చక్కటి ఉదాహరణ బాలినేని శ్రీనివాసరెడ్డి పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలాగా తయారైంది. త్రిశంకు స్వర్గంలో విహరిస్తున్నాడు ప్రస్తుతం బాలినేని శ్రీనివాసరెడ్డి. దిక్కులు ఎటుపక్క ఏ దిక్కుందో కూడా తెలియకుండా దిక్కు చూపులు చూస్తున్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. మళ్ళీ పార్టీలోకి వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అది వస్తారా లేదా అని వారు నిర్ణయిస్తారు, తీసుకోవాలా వద్దా అని చెప్పేసి మన అధినాయకులు వారు నిర్ణయిస్తారు. ఇక్కడ ఒక అడుగు మనం ముందుకేసి ఇంకొంచెం మాట్లాడుకుందామండి. అసలు నాకు ఆశ్చర్యం వేసేది ఏంటంటే, ఒక నాయకుడిని, ఒక పార్టీని, ఒక సిద్ధాంతాన్ని నమ్మిన తర్వాత ఎలా వీళ్ళు వెళ్ళిపోతారు అంటే, నాకు వ్యక్తిగతంగా మంచి జరగలేదు, నన్ను ఇబ్బంది పెట్టారు, లేకపోతే నేను ఏదో ఆశించాను అని చెప్పేసి వెళ్ళిపోతారా? నాకు నిజంగా అర్థం కాదండి. ఓకే, మనం అనుకోవచ్చు ఇంగ్లీష్లో కొన్ని పదాలు ఉంటాయి, political compulsions, financial constraints or financial stress, లేకపోతే ఇంకా లీగల్గా కేసులు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని పార్టీ మారామని చెప్పే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మళ్ళీ చివరిలో మేము పార్టీలోకి వస్తాము అనేవాళ్ళు ఉంటారు. వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లే, వచ్చి వాళ్ళు సీట్లు సాధించినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లే.
జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అన్నారు, మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే పార్టీకి అండగా ఉంటారో, ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళు నిజమైన హీరోలు అని. నేను ఈ విషయాన్ని ఇంతకుముందు కూడా చెప్పాను. నేను జగనన్నను కలిసినప్పుడు అన్న నేను హీరో అన్న అంటే ఏం ప్రదీప్ అన్నారు. అంటే ఇట్లా మీరు అన్నారన్నా నేను పార్టీ కోసం పనిచేస్తున్నాను, like you know we all feel proud of it. మనం అందరం కూడా, నేను సామాన్య కార్యకర్తల గురించి చెప్తున్నానండి, నాయకులు కూడా కష్టపడి పనిచేసే వాళ్ళు ఉన్నారు. బట్ నాయకుల కంటే కూడా సామాన్య కార్యకర్తల విషయానికి వస్తే ఏమీ ఆశించకుండా కష్టపడి వాళ్ళు పనిచేస్తున్నారు. నేను పార్టీ పెద్దల్ని కూడా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పార్టీలో ఎవరు కష్టపడి పనిచేస్తున్నారు, లేకపోతే ఎవరు మన జగనన్న అడుగుజాడల్లో నడుస్తున్నారు, వాళ్ళని గుర్తించి వాళ్ళను ప్రోత్సహించాల్సిన అవసరం పార్టీ పెద్దలకి ఎంతైనా ఉంది. అంటే ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే సీటు, ప్రతి ఒక్కరికి ఎంపీ సీటు, లేకపోతే ప్రతి ఒక్కరికి ఎమ్మెల్సీ సీటు ఇవ్వలేం. మనకు లక్షల్లో కోట్లలో కార్యకర్తలు ఉన్నారు. కానీ సముచిత స్థానం, వారికి తగిన స్థానం అయితే కల్పించాలండి. ఎందుకంటే రాజకీయాల్లో ఎవరైనా కానీ ఆశించేది ఏంది? ఎదుగుదల ఆశిస్తారు. ఇప్పుడు నేను ఒక వార్డు మెంబర్ నుంచి నెక్స్ట్ పంచాయతీ ప్రెసిడెంటు, లేకపోతే ఒక మండల్ ప్రెసిడెంటు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇలా ఎదుగుతూ వెళ్తారు. అఫ్కోర్స్ అందరికీ ఒక మండలంలో అందరినీ ఎంపీటీసీలు చేయలేం, కానీ ఉన్న వాళ్ళల్లో మనం పిక్ చేసి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారికి ఇవ్వాలన్నదే నా అభిమతం. ఎందుకంటే కష్టపడిన వాడికి కాకుండా మధ్యలో వచ్చిన వాడికి ఇస్తే ఈ కష్టపడేవాడు పనిచేయడం ఆపేస్తాడు. వాడిని ఇన్స్పిరేషన్గా తీసుకొని పనిచేసే పది మంది కూడా పనిచేయడం ఆపేస్తారు. ఇది పార్టీలో గుర్తు పెట్టుకోవాలి. ఏ నాయకుడైనా కానీ ఈ విషయాన్ని గుర్తు పెట్టుకొని గుర్తెరిగి వారి బాధ్యతల్ని వారు సక్రమంగా నెరవేర్చితే పార్టీ ఎప్పుడు కూడా కలకల్లాడుతూ ఉంటుందండి. ఇప్పుడు నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, ఏందన్నా భవిష్యత్తు ఏంది, ఏం చేయాలనుకున్నావు, ఎందుకు ఇది చేస్తున్నావు, నీ పొలిటికల్ అంబిషన్స్ ఏవి అవి అని. ఇంకా అంబిషన్స్ లేదు, కొత్తిమీర కట్టలేదు. ఇప్పుడు జగనన్న కోసం పని చేసుకుంటూ వెళ్ళడమే అంబిషన్. ఇప్పుడు జగనన్న ఒక మంచి మాట అన్నాడు, మనందరికీ గుర్తుండే ఉంటుంది. జుట్టు ఉంటే కదా ముడేసుకునేది, లేకపోతే కొప్పు కట్టుకునేది, జుట్టే లేకపోతే ఏం చేస్తామని. ఇప్పుడు పార్టీ అన్నది పటిష్టంగా ఉంటే అధికారం వస్తుంది, పదవులు వస్తాయి. పార్టీ బలహీనంగా ఉంటే మనం ఎలా పోరాడతాం? అది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. పార్టీ పటిష్టంగా ఎప్పుడు తయారవుతుందంటే కష్టపడి పనిచేసే వాళ్ళని, చురుగ్గా పనిచేసే వాళ్ళని, జగనన్నను నమ్ముకొని పనిచేసే వాళ్ళని, మన విధి విధానాలు నచ్చి పనిచేసే వాళ్ళని, వాళ్ళని ఎంకరేజ్ చేస్తే పార్టీ ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆయారం గయారం గాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వాళ్ళని చూస్తే నాకు ఒక పక్క మండుతుంటది. ఏమంటే పార్టీలోకి వచ్చిన తర్వాత హీ అని నవ్వుతూ వాళ్ళని పలకరించాలి తప్పితే మనం ఎక్కడ కూడా వాళ్ళను ఓ అబ్బా వచ్చినాడబ్బా హీరో అని అనే పరిస్థితి ఉండదు. సేమ్ అదే రాంబాబు గారు చెప్పారు. ఇప్పుడు మన పార్టీ నుంచి వేరే పార్టీలోకి వెళ్తే వాళ్ళేం హారతి కర్పూరంతో స్వాగతం పలుకుతారా? వచ్చినాడు చూడరా, ఈడు ఇంతకుముందు మనల్ని తిట్టినాడు, ఇప్పుడు వచ్చినాడు చూడరా అనుకుంటారు. వాళ్ళు మళ్ళీ చెప్తున్నాను కదండి, వాళ్ళ సొంత అవసరాల కోసం, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ వృత్తులు, వాటిని కాపాడుకోవడం కోసం వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇంకా ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వాళ్ళవండి, ఇంకా మనం దానికంటే దాటి మాట్లాడలేము. ఎందుకంటే we are professionals, we don't want to indulge in such low cheap activities. మనము ఈ మడ్స్లింగింగ్ ఇవన్నీ మనం చేయాల్సిన అవసరం లేదు, బురద చల్లాల్సిన అవసరం లేదు. We don't do such deliberate things, మనకు అవసరం లేదు. You know we try to be more democratic, we try to be more professional. మనం మన పరిధిలో మనం మాట్లాడుతుంటాం. నువ్వెందుకు పోయినావు అని ఒక వ్యక్తిని అడగాల్సిన మనకు అవసరం లేదు. ఆ వ్యక్తి స్థాయికి దిగజారాల్సిన అవసరం అంతకంటే లేదు. కానీ పార్టీ పెద్దలకు నా రిక్వెస్ట్ మళ్ళీ ఏంటంటే, ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేస్తారో వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళను గుర్తించాల్సిన బాధ్యత మన పైన ఉంది. గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారి దాకా తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది. అది ఎవరు చేస్తారు అంటే ఒక మండల నాయకుడు చేయొచ్చు, లేకపోతే ఒక నియోజకవర్గ ఇన్ఛార్జి చేయొచ్చు, ఒక జిల్లా హెడ్ చేయొచ్చు, రీజనల్ కోఆర్డినేటర్స్ చేయొచ్చు, కోఆర్డినేటర్స్ చేయొచ్చు. ఎవరైనా జగనన్న దగ్గర తీసుకెళ్ళి అన్న ఇతను కష్టపడుతున్నాడు అంటే జగనన్న భుజం మీద చేయేసి మాట్లాడితే అతను మరింతగా కష్టపడి పనిచేసేదానికి అది ఒక బూస్ట్ లాగా తోడ్పాటునిస్తుంది. వచ్చే వాళ్ళు వస్తుంటారు, పోయే వాళ్ళు పోతుంటారు, మనం ఏం చేయగలం, మనం ఆపగలమా? ఎవడు ఆపలేడు, ఏ పార్టీ వాళ్ళు కూడా ఆపలేరు. Because రాజకీయాలు అన్నవి చాలా ఇష్యూస్తో ముడిపడి ఉంటాయండి. ఒక విధేయత అన్నదే కాదు, అఫ్కోర్స్ విధేయత అన్నది the most important thing. Loyalty అంటే ఏదో బానిసత్వం కాదండి. We are loyal to the ethics and principles. మన పార్టీకున్న విధి విధానాలకు మనం బానిసలం, మన పార్టీ నమ్ముకున్న సిద్ధాంతాలకు మనం బానిసలం. అలా ఉన్నప్పుడే మనకు పార్టీ మీద గౌరవం ఉంటుంది, పార్టీ నాయకుడి పైన గౌరవం ఉంటుంది, మనం చేయాల్సిన పనిలో ఒక క్లారిటీ ఉంటుంది, చిత్తశుద్ధి ఉంటుంది, మనం ఎందుకు చేస్తున్నాము, దేనికోసం చేస్తున్నామన్న క్లారిటీ, అవగాహన ఉంటాయి. సో పార్టీ సిద్ధాంతాలకు మనం బానిసలం. అలా అనుకుని ఉన్న వాళ్ళకే పార్టీలో పదవులు కానీ లేకపోతే ఇతరత్ర కానీ ఇవ్వాలన్నది నా బలమైన కోరిక. ఎవరో చుచ్చుల్ని పుచ్చుల్ని వేస్ట్ గాళ్ళని లాస్ట్ మినిట్లో వచ్చిన వాళ్ళని ఏదో రికమెండేషన్తో లాబింగులతో ఇస్తా అంటే వాడు ఏం పని చేస్తాడు బా, ఏం పని చేస్తాడు? నాకు పదవి వచ్చింది, నేను ఇంట్లో తిని పండుకుంటా, రగ్గు కప్పుకొని పండుకుంటా. నువ్వు పండుకో, నువ్వు పండుకుంటే దానికి పదవి కావాలన్నా? మళ్ళీ సొసైటీలో పొద్దున్నే వచ్చి ఓ ఇట్ట ఇట్ట తిరగడానికి, తెల్ల సొక్క వేసుకొని తిరగడానికి నీకు పదవి కావాలన్నా? ఇప్పుడు పదవి మనకు వన్నె తీసుకురావద్దు, ఆ పదవికి మనం వన్నె తీసుకురావాలా. అలా ఆలోచించే వాళ్ళకు పదవులు ఇస్తే బాగుంటుంది. అండ్ జగనన్నకి వీలైనంత వరకు వాస్తవాలను చేరవేస్తే బాగుంటుంది. ఎవరైనా, నేనైనా మీరైనా ఎవరైనా కానీ ఏదో అంతా బాగుంది అంతా ఇది అనుకోకుండా వాస్తవ పరిస్థితులను వివరిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అర్థమవుతుంది. తర్వాత వారు ఎలాంటి విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలన్న దానిపైన కూడా ఒక అవగాహన వస్తుంది. ఇవన్నీ చాలా చిన్న విషయాలే కానీ అవి ఎప్పుడు చిన్న విషయాలు అవుతాయంటే మన ఈగోల్ని పక్కన పెట్టి, మన స్వలాభాల్ని పక్కన పెట్టి, నేను బాగుండాలా, నా కొడుకు బాగుండాలా, నా మనవడు బాగుండాలా, నా ముని మనవడు బాగుండాలా అని కాకుండా పార్టీ బాగుండాలా, జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలని ఆలోచించినప్పుడు అవన్నీ చిన్నవే. లేదనుకో అవి చాలా పెద్ద విషయాలు అవుతాయి.
Self priorities take precedence over party's activities. అప్పుడు మొదటికే మోసం వస్తుంది. తెలుగులో చెప్పాలంటే సొంత లాభాలు అవే మాకు ముఖ్యం పార్టీ ప్రాధాన్యత కంటే అని మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో అప్పుడు పార్టీ అన్నది సక్రమంగా నడవదు. పార్టీ బాగుండాలా, నాయకుడు బాగుండాలా, కార్యకర్త బాగుండాలా, అందులో నేను ఉండాలనుకోండి, మన పార్టీ బ్రహ్మాండంగా ఉంటుంది. మనకు ఉన్న గొప్ప వరం జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు మన పార్టీ అధ్యక్షుడు ఉండడం మనం అందరం చేసుకున్న అదృష్టం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తానండి, ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక డాక్టర్గా, ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా, ఒక ప్రొఫెషనల్గా, ఏ లాభాపేక్ష ఆశించకుండా, నేను ఏదో నాకు ధనం వస్తుంది, పేరు వస్తుంది, లేకపోతే పదవి వస్తుంది అని ఆలోచించకుండా మనస్ఫూర్తిగా చెప్తున్నా, అటువంటి గొప్ప దార్శనికుడు, అటువంటి గొప్ప ప్రజానాయకుడు, అటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి మన నాయకుడుగా ఉండడం మనందరి అదృష్టం అండి. మనం జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తే మనకు కీర్తి వస్తుంది, మనకు పేరు వస్తుంది, మనకు పది మందిలో గుర్తింపు వస్తుంది. ఇంకా అంతకంటే మనం మేము ఆశించలేం. We are proud to work for our leader, for our dynamic leader, for our charismatic leader Jaganmohan Reddy garu. We love you Jagananna. ప్రతి ఒక్కరు కూడా పార్టీ ముఖ్యం, పార్టీ ఫస్ట్ అని ఆలోచించి పనిచేసే వాళ్ళకి గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అంబటి రాంబాబు అన్నకి మరొకసారి thanks చెప్తున్నాను. అద్భుతమైన వీడియో చేశారన్న. మీరు చేయడం అన్నది మళ్ళీ చెప్తున్నాను కదా, ఒక సాహసం అనే చెప్పాలి. మీకు ఆల్రెడీ ఫోన్ కూడా వచ్చింటాయేమో, అంటే వాళ్ళ దగ్గర నుంచి ఎవరైతే మీరు పేర్లు మెన్షన్ చేశారో, ఏందబ్బా నా పేరు చెప్పావు, నా గురించి నీకు తెలుసు కదా అని చెప్పేసి. బట్ ప్రజలకు అర్థం అవ్వాలి, కార్యకర్తలకు అర్థం అవ్వాలి అని చెప్పేసి రాంబాబు అన్న చెప్పడం రియల్లీ హ్యాట్స్ ఆఫ్ రాంబాబు అన్న. We all love you and మీలాగా మేము కూడా కష్టపడతామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఒకసారి ఆ వీడియో చూడండి. Thank you.